Hello hi friends, welcome to my channel. ఈరోజు కట్ల చేప చాలా ఫ్రెష్గా ఉంది, మూడేసి కేజీలు ఉంటుంది. చూపించడానికి కొత్త రకం చేపలు ఏమి ఉండవు నా దగ్గర, ఉన్నవి ఇవే రకాలు: కట్ల, శీలావతి, గడ్డి చేప, జాడుమోసం, ఇవే ఉంటా ఉంటాయి. ఇంకా ఇతను చూడండి, ఇది ఏదైతే కాటా మేస్త్రి. కాటా తీయడంలో కూడా కొంచెం అనుభవం ఉండాలి, ఎవరు పడితే అలా తీయడానికి ఉండదు. ఇది చదువుకునే ఒక కోర్సు లాగా కొన్నాళ్ళు అయితే నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటేనే పర్ఫెక్ట్గా తీయగలరు. నేను ఇతనితోనే అవుతుంది పని అంతా కూడా. కరెక్ట్గా తూస్తే కరెక్ట్గా గమ్మున అవుతూ ఉంటాయి. ఇంకా చూడండి, చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకంతే అండి, ఇంకా చెప్పడానికి ఏముండదు. శీలావతి ఈ చేప అంతా కూడా ఎక్స్ ఎక్కడికి ఎక్స్పోర్టింగ్ అవుతుందంటే కలకత్తా, మెయిన్ కలకత్తా వెళ్తూ ఉంటుంది అంతా కూడా. మా అంటే కేరళ, తమిళనాడు వెళ్తూ ఉంటాయి. ఎక్కువ కలకత్తా ఎక్స్పోర్టింగ్ అవుతూ ఉంటుంది చేప అంతా. నా వీడియో చూసిన తర్వాత మీరు నా నుంచి కొత్తగా ఏం కోరుకుంటున్నారో కింద కామెంట్లో పెట్టండి. చాలామంది అయితే పండు చేప గురించి అడుగుతున్నారు. నాకు సమయం లేక నేను వెళ్ళడం లేదు. ఏదో ఒక రోజు తీయాలి పండు చేప మీద. మరెన్నో చేపల వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి.